ఈ వీడియోలో మనం అత్యంత దూరం ప్రయాణించే TOP 5 APSRTC అమరావతి Ac seater బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. టాప్ 5 బస్ హైదరాబాద్ నుంచి అమలాపురం వెళ్ళే సర్వీస్ నంబర్ 2573 APSRTC అమరావతి Ac seater bus. ఈ బస్ అమలాపురం డిపోకి చెందిన అమరావతి ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9 గంటల 45 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ సూర్యాపేటకు రాత్రి 12 గంటల 40 నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున 3 గంటలకు, ఏలూరుకు తెల్లవారుజామున 4 గంటలకు, తాడేపల్లిగూడెంకు తెల్లవారుజామున 5 గంటలకు, తణుకుకు తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు, రావులపాలెంకు ఉదయం 6 గంటల 5 నిమిషాలకు, అమలాపురంకు ఉదయం 7 గంటలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి అమలాపురంకు సుమారుగా 460 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 15 నిమిషాలు. హైదరాబాద్ నుంచి అమలాపురంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1400 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 4 బస్ హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్ళే సర్వీస్ నంబర్ 2676 APSRTC అమరావతి Ac seater bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన అమరావతి ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 10 గంటల 45 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 11 గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ విజయవాడకు తెల్లవారుజామున 3 గంటల 50 నిమిషాలకు, ఏలూరుకు తెల్లవారుజామున 5 గంటలకు, రాజమహేంద్రవరంకు ఉదయం 7 గంటల 10 నిమిషాలకు, సామర్లకోటకు ఉదయం 8 గంటల 30 నిమిషాలకు, కాకినాడకు ఉదయం 9 గంటలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి కాకినాడకు సుమారుగా 490 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 10 గంటలు. హైదరాబాద్ నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1480 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 3 బస్ హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే సర్వీస్ నంబర్ 47144 APSRTC అమరావతి Ac seater bus. ఈ బస్ మంగళం డిపోకి చెందిన అమరావతి ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 15 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ కర్నూలుకు అర్ధరాత్రి 12 గంటలకు, కడపకు తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకు, తిరుపతికి తెల్లవారుజామున 5 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి తిరుపతికి సుమారుగా 580 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 15 నిమిషాలు. హైదరాబాద్ నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1340 రూపాయలైతే అవుతుంది.
టాప్ 2 బస్ హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే సర్వీస్ నంబర్ 3360 APSRTC అమరావతి Ac seater bus. ఈ బస్ విశాఖపట్నం డిపోకి చెందిన అమరావతి ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 8 గంటల 15 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ విజయవాడకు అర్ధరాత్రి 2 గంటల 25 నిమిషాలకు, రాజమహేంద్రవరంకు తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు, అన్నవరంకు ఉదయం 6 గంటలకు, విశాఖ ద్వారకా బస్టాండ్కు ఉదయం 9 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి విశాఖపట్నంకు సుమారుగా 619 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 13 గంటలు. హైదరాబాద్ నుంచి విశాఖపట్నంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1900 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 1 బస్ కాకినాడ నుంచి బెంగళూరు వెళ్ళే సర్వీస్ నంబర్ 2637 APSRTC అమరావతి Ac seater bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన అమరావతి ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు కాకినాడ బస్ స్టాండ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాలకు కాకినాడ నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ సామర్లకోటకు మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు, రాజమహేంద్రవరంకు సాయంకాలం 4 గంటల 15 నిమిషాలకు, ఏలూరుకు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు, విజయవాడకు రాత్రి 8 గంటలకు, గుంటూరుకు రాత్రి 9 గంటల 15 నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, నెల్లూరుకు అర్ధరాత్రి 1 గంట 45 నిమిషాలకు, తిరుపతికి తెల్లవారుజామున 4 గంటలకు, చిత్తూరుకు తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు, పలమనేరుకు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కు ఉదయం 9 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. కాకినాడ నుంచి బెంగళూరుకు సుమారుగా 866 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 18 గంటలు. కాకినాడ నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 2630 రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe. Thank you.